క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో దేవునికి భయపడడానికి ఒక కారణము. కీర్తనలు 130వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలలో, యెహోవా, అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఈరోజు మనము చదివే వాక్య భాగము చాలా లోతైన, హృదయపూర్వకమైన, నిరాశాజనకమైన ప్రార్థన. కీర్తనకర్త తన హృదయపు లోతుల్లోంచి ప్రభువును మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టడము మనకు సరైనదే. అది బలహీనతకు సంకేతము కాదు. నిజమైన పశ్చాత్తాపము మన హృదయం నుండి వస్తుంది, కానీ మన తల నుండి రానే రాదు. దేవునితో సంబంధం కలిగి ఉండడం అనేది మనుషులతో సంబంధం కలిగి ఉండటం కంటే చాలా భిన్నంగా ఉంటుంది. మన పరలోకపు తండ్రి అయిన దేవుడిని భూ సంబంధమైన మనుషులతో పోల్చకండి, కంగారు పడనివ్వకండి, కంగారు పడకండి. కీర్తనకర్త ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నాడు. దేవుడు తప్పులను గుర్తిస్తే ఎవరు నిలబడతారు? మనమందరము దేవుని దగ్గరికి వచ్చేది లోపాలతో, బలహీనతలతో మరియు పాపాలతోనే అని గుర్తించుకోవడము చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది క్రైస్తవులు దేవుడు వారి పాపాలను ఎప్పటికీ మరిచిపోడని, ఒక రోజున ఆయన వాటిని వారి నుండి దూరంగా ఉంచుతాడు అనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ లేఖనము దాని గురించి స్పష్టంగా చెప్తుంది. ఏం చెప్తుందంటే, దేవుడు క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు మన అపరాధములను వారి మీద, అంటే మన మీద మోపక సమాధానపరచు వాక్యమును మనకు అప్పగించెను. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి కలుగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 19 వచనము 21 వచనము.
ఈ దిన వాక్య భాగము ఒక శక్తివంతమైన విషయముతో ముగుస్తుంది. దేవుని వద్ద క్షమాపణ ఉంది. అది మనకు ఆయనకు భయపడటానికి ఒక కారణాన్ని తెలియజేస్తుంది. నిజమైన క్షమాపణ మానవుల విషయంలో అంత సులభము కాదు. వాస్తవానికి మనిషి తనను తానుగా ఎవరినైనా క్షమించడానికి సమయం పడుతుంది. అదే దేవుని విషయంలో అంత సమయము పట్టదు. దేవుడు ఇకపై మనుషుల పాపాలపై మరియు వారి తప్పులపై లెక్కించడం లేదని బైబిల్ చెబుతుంది. యేసు శిలువపై చెల్లించిన మూల్యం కారణంగా దేవుడు మానవులను వారి పాపాలు మరియు తప్పుల కారణంగా ఖండించడం లేదు. బైబిల్ చెప్తుంది, యేసు మన కొరకు పాపంగా చేయబడినని. అంటే దేవుడు మన గత, వర్తమాన మరియు భవిష్యత్తు పాపములతో సహా లోకములోని అన్ని పాపమును బట్టి యేసుని సిలువకు ఒప్పచెప్పాడు. తద్వారా మీరు మరియు నేను ఇప్పుడు దేవుని నీతిగా ఉండగలము. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.